హాయ్ ఎవ్రీవన్, చంటిదానికి ఈరోజు పేరు పెడుతున్నాం కదా. రూమ్ మొత్తం క్లీన్ చేసేసాను. బెడ్షీట్ కూడా చేంజ్ చేస్తాను. వీక్లీ వన్స్ చేంజ్ చేస్తాను, డస్ట్ అది ఉండకూడదని చెప్పి. ఇంకా పూజారి గారు అయితే వచ్చారు. సో తన పని తను చేసుకుంటున్నారనమాట. ఫస్ట్ అయితే పూర్వికనైతే రెడీ చేసేసాను. దీన్ని రెడీ చేస్తే కొంచెం పాపం పాపను ఎత్తుకొని ఆడిపిస్తుంది కదా అని చెప్పి, ఎవరూ లేరు ఎత్తుకోవడానికి. నెక్స్ట్ నేను రెడీ అయ్యాను. బుడ్డదాన్ని రెడీ చేశాక మొన్న ఈ శారీ గురించి అడిగారు కదా, అక్క ఇచ్చింది సీమంతం రోజు. చాలా బాగుంది కట్టుకుంటే, నాకైతే బాగా నచ్చింది. అయితే ట్వంటీ వన్ డేస్కి చేయాలని చెప్పి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకున్నామండి. యాక్చువల్గా ఉయ్యాల్లో వెయ్యాలి, వేసేటప్పుడు పేరు పెట్టేద్దామన్న ఉద్దేశంతో అప్పటికప్పుడు ప్లాన్ చేసుకునింది. ఈ నెక్లెస్ చెప్పాను కదా మొన్న మలబార్లో తీసుకున్నాను స్కీమ్ కట్టి అని చెప్పి, ఇదే చిన్నది. పేరైతే పెట్టేశాము. అత్తమ్మ వాళ్ళని కూడా పిలిచాము కానీ రాలేదు. లాస్ట్ మినిట్లో వద్దాం అనుకున్నారు, పాపం ఏదో రీజన్ ఉండి రాలేకపోయారు. మొత్తానికైతే ఇలా అయింది ఉయ్యాల ఫంక్షన్ అండ్ పేరు పెట్టేది. యాక్చువల్గా పాపకి హెత్విక అనుకున్నాం మేము, అంటే పూర్విక హెత్విక రెండు బాగుంటాయి కదా అని చెప్పి హెచ్ లెటర్ వచ్చిందని హెత్విక అనుకున్నాము. లాస్ట్ మినిట్లో ఏమైందంటే హిత్విక అని చేంజ్ చేశాడు వాళ్ళ నాన్న. ఏంటి రీజన్ అనేది రేపు పెట్టే వ్లాగ్లో చూడండి, తనే చెప్తున్నాడు. సో సింపుల్గా చేసామంటే ఎవరిని ఇన్వైట్ చేయలేదు, ఇంట్లో వాళ్ళ వరకు అట్లా ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అట్లా కంప్లీట్ చేసేసాము.